నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ పర్వీన్ షేక్ గారు ఉన్నారు. హలో పర్వీన్ గారు.
Hi Shweta, how are you?
Yeah, I'm good. How are you అండి?
గుడ్. చాలా ఎక్సైటెడ్ నేను టుడే.
ఎందుకు అంత ఎక్సైటెడ్?
ఎందుకంటే చాలా నాకు ఎప్పటి నుంచి మాట్లాడ అనిపిస్తుంది, కానీ ప్లాట్ఫామ్ దొరకడం లేదు.
ఓహ్!
సో ఎందుకంటే మీ కొంచెం వీడియోస్ చూసాను, చాలా బోల్డ్లీ మీరు మాట్లాడతారు. సో అది వన్ ఆఫ్ my motivation కూడా ఈ షోని రావడం ఇక్కడ.
Okay.
So very excited. I don't know మీరు ఏం అడుగుతారో నాకు తెలీదు. So I'm all yours, you can ask me anything.
<laughs> Definitely.
<laughs>
First of all I want to know about you. జనరల్‌గా మిమ్మల్ని నేను ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్‌గా నాకు మీరు తెలుసు. కానీ వన్స్ మీ పేజ్ నేను చూసిన తర్వాత ఆఫ్‌కోర్స్ నేను ఫాలో కూడా చేస్తున్నాను. సో, చాలా క్వాలిఫికేషన్స్ ఉన్నాయి అందులో. You tell me what is exactly you?
Basically నేను చాలా క్వాలిఫికేషన్స్ ఆల్రెడీ చేసేసాను. ఎందుకంటే ఒక qualification is not enough today to survive.
హ్మ్. Yes.
So originally నా క్వాలిఫికేషన్ MBA into HR.
Oh!
So నేను 10 ఇయర్స్లో corporate slavery లో జాబ్ చేశాను. corporate slavery అంటాను నేను ఇది.
Corporate స్లేవరీయా?
Slavery, yes, because it is just a hoax, it is a slavery. ఎందుకంటే పీపుల్ will think చాలా మనీ వస్తుంది కార్పొరేట్కి, 20,000 స్టార్టింగ్ శాలరీ ఉంటుంది అండ్ 40,000, 1 lakh కూడా పీపుల్ అర్న్ చేస్తున్నారు.
హ్మ్.
కానీ I say it is a corporate slavery. I have reasons, నేను చెప్తాను ఎందుకు నేను అంటాను, నేను corporate slavery అని పేరు పెట్టాను.
హ్మ్. హ్మ్.
అపార్ట్ ఫ్రమ్ that నేను 2020 నుంచి నా own agency, digital marketing agency start చేశాను. So నేను solo entrepreneur, solo proprietorship firm start చేశాను as a women alone, single handedly.
okay. okay. హ్మ్.
And now నేను విమెన్తో, చాలా విమెన్తో వర్క్ చేస్తున్నాను. స్మాల్ స్కేల్ బిజినెసెస్ ఉంటాయి కదా, సో వాళ్ళకి ఇన్స్టాగ్రామ్లో మార్కెటింగ్ ఎలా చేయాలో వాళ్ళకి తెలీదు ఏమి.
హ్మ్.
సో నేను అదే హెల్ప్ చేస్తాను వాళ్ళకి.
ఓకే.
ఇంకా అపార్ట్ ఫ్రమ్ that passively కూడా నేను కూడా ఒక ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయినాను. ఎందుకంటే నేను చాలా రాగా మాట్లాడతాను. నేను very very I would say very ట్రాన్స్పరెంట్గా ఉంటాను.
హ్మ్.
ఏదైనా మైండ్లో వస్తే నేను చెప్పేస్తాను.
హ్మ్.
నా టీవీ ఇన్స్టాగ్రామ్, నా ఫోనే నా టీవీ.
హ్మ్.
సో అదే నేను <laughs> Complicated.
<chuckles> Very nice. Very nice. And మీరు చెప్పండి జనరల్‌గా లైక్ అంటే మనం యెస్ మీరు నేను మిమ్మల్ని మీరు ఎలాగో కార్పొరేట్‌లో వర్క్ చేశాను అని చెప్పారు కాబట్టి I will ask you about the corporate system.
Yes, okay,
జనరల్‌గా corporate కంపెనీస్ అనేసరికి పీపుల్‌కి ఏంటి అంటే అదొక కలల ప్రపంచంలా కనిపిస్తుందనమాట.
అవును.
లైక్ అంటే మార్నింగ్ మార్నింగ్ వెళ్తారు, వర్క్ చేస్తారు. Morning shifts, evening shifts, night shifts అన్నీ ఉంటాయి. అండ్ వీక్‌లో వచ్చేసరికి 5 డేస్ మాత్రమే వాళ్ళు వర్క్ చేస్తారు. అండ్ దాంతో పాటు రికగ్నైజేషన్స్ ఉంటాయి. ఫ్రెండ్ సర్కిల్ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు చిల్ అవ్వచ్చు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు.
అవును.
You tell me అసలు corporate కల్చర్‌లో అసలు ఏం జరుగుతుంది అనేది మీరు చెప్పండి.
వన్ వర్డ్లో నేను ఆల్రెడీ చెప్పేశాను, corporate culture is a corporate slavery అది. ఓకే, మీరు బయట నుంచి చూస్తే అది లగ్జూరియస్ లైఫ్ స్టైల్ అని కనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రీ పార్టీస్ ఉంటాయి, క్యాబ్స్ వస్తాయి, ఆఫీస్లో చాయ్, కాఫీ, టీ, స్నాక్స్, ఇంకా కొంచెం కార్పొరేట్స్లో ఫుడ్ కూడా ఫ్రీ ఇస్తారు. ఓకే, కానీ వాళ్ళు నైట్ షిఫ్ట్ చేపిస్తారు మీకు. ఓకే, ఒకటి నిజం అంటే వాళ్ళు బయట నుంచి, ఫారిన్ నుంచి చాలా ఎక్కువ మనీ తీసుకుంటారు. ఓకే, మీకు పీనట్సే ఇస్తారు. కానీ ఫర్ ఇండియన్ రూపీస్ మీరు కన్వర్ట్ చేస్తే, డాలర్స్లో వాళ్ళు తీసుకుంటారు, ఇండియన్ రూపీస్ మీరు కన్వర్ట్ చేస్తే starting 12+ person also can earn 20,000. In India, in Hyderabad 20,000 చాలా మంచి మనీ టు స్టార్ట్ విత్, అదే కదా. So it is like that. ఇంకా పార్టీస్ ఉంటాయి, చాలా గుడ్ కల్చర్ ఉంది, and you have so many holidays, they also sponsor holidays, paid leaves కూడా ఉంటాయి. సో అది ఒక కళ. మీరు చెప్పారు కదా, మంచిగా ప్లెజెంట్గా అది ఒక కళ. The another thing is, మీరు corporate వదిలేస్తే ఒకసారి మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. Second, I tell you health problems ఎలాంటివి వస్తాయి. సెకండ్ is, మీకు corporate వదిలేస్తే మీరు లైక్ అన్ఎడ్యుకేటెడ్ ఫెలో లాగా ఉండిపోతారు. ఎందుకంటే కార్పొరేట్లో మీరు ఏం లర్న్ చేశారో అది వాళ్ళ ప్రాసెస్, వన్ పర్టికులర్ ప్రాసెస్, యూఎస్లో ఏదైనా ప్రాసెస్ ఉంటుంది, అది మీకు నేర్పించేశారు. ఠీకే, కార్పొరేట్లో మీరు వర్క్ చేశారు, మీరు బయట వస్తే మీరు సెల్ఫ్లో ఏమీ మీ అది క్షమతానే, it gets over, you cannot do anything on your own. Telugu. So that is one thing కదా. మీరు corporate నుంచి బయటకు వస్తే మీ సొంతంగా ఏదైనా స్టార్ట్ చేయగలరు మీరు. That is just
అక్కడ వర్క్ చేసి బయటకు వచ్చేసిన తర్వాత మనం ఏదైనా చేయగలం.
మీరు ఏం చెప్తారు, you కెనాట్ do anything.
ఏమి ఏం చేయలేమా?
Yeah, మీరు ఏమి చేయలేదు,
చేయలేరు.
చేయలేరు మీరు.
ఎందుకు?
ఎందుకంటే whatever you learn from there, ఏమైనా మీరు నేర్చుకుంటే ఇది వేస్ట్. ఆ నాలెడ్జ్ మీకు వేస్ట్ బయట రాగానే. ఆ నాలెడ్జ్ మీకు ఏమీ అవసరం కాదు. ఎందుకంటే ఆ ప్రాసెస్ అక్కడ నేర్చుకున్నారు, ఆ ప్రాసెస్ మీరు వర్క్ చేశారు, వాళ్ళకి రిజల్ట్స్ ఇచ్చేసారు, వాళ్ళు మీకు సాలరీ ఇచ్చేసారు. మీరు ఏం చేస్తారు ఆఫ్టర్ you know మీరు డిసైడ్ చేస్తారు కదా, నాకు నైట్ షిఫ్ట్ ఇప్పుడు వద్దు, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, ఉమెన్ ఉంటాయి, ప్రెగ్నెంట్ అయిపోతారు, jobs leave చేసేస్తారు, మళ్ళీ ఏంటి, ఏం they are clue, ఏదైనా క్లూవే ఉండరు. So it's like that.
So, అయితే ఇక్కడ ఒక చిన్న విషయం. అంటే corporate కల్చర్‌లో లేట్ నైట్ పార్టీస్‌తో పాటు డేట్స్ కూడా ఉంటాయి అని చెప్పేసి విన్నాను. అలాంటివి ఎప్పుడైనా జరిగాయా?
అలాంటివి ఉంటాయి, అలాంటివి కంపల్సరీ.
కంపల్సరీ. అంటే విత్ అగ్రి అంటే ఓకే.
ఎందుకంటే మ్యూచువల్ కాన్సెంట్. ఎందుకంటే ఇమాజిన్ చేయండి, కపుల్స్ ఉంటాయి, married already people married ఉంటారు కదా, వాళ్ళు కార్పొరేట్లో వర్క్ చేస్తారు సెపరేట్ సెపరేట్ కంపెనీస్లో. మీరు నైట్ షిఫ్ట్ ఆఫీస్లో చేస్తున్నారు, డేలో వెళ్తారు, మీరు మొత్తం you will sleep the whole day, ఇంకా బాడీ రిక్వైర్మెంట్ ఉంటుంది కదా, it is absolutely normal. You have hormones ఉంటాయి, you have feelings ఉంటాయి. More time you are spending ఆఫీస్లోనే, మీరు మ్యాక్సిమం టైం స్పెండ్ చేస్తున్నారు, రైట్? సో బ్రేక్స్తో వెళ్తారు, బ్రేక్లో వెళ్తారు మీరు ఫ్రెండ్స్ కోసం. ఆ ఫీలింగ్స్ ఫ్రెండ్షిప్స్తో స్టార్ట్ అవుతుంది. ఇంకా వాళ్ళు చాలా క్లియర్ ఆల్సో మైండ్ వైజ్, ఎందుకంటే నో కమిట్మెంట్ ఆల్రెడీ అది చెప్పేస్తారు. ఇది మ్యూచువల్గానే ఉంటుంది, there will not be any కమిట్మెంట్ని చెప్పేస్తారు. So they are enjoying and I think that is the need of the hour in corporate. It is very very common. It's not even ఇది మీరు ఇది వెస్ట్రన్ కల్చర్ లాగా కనిపించడమే లేదు అక్కడ. అలా ఉండడం లేదు అక్కడ. It's common for everyone.
Okay. So ఇండస్ట్రీలో అంటే కాస్టింగ్ కౌచ్ లాంటివి జరుగుతూ ఉంటాయి అని అంటారు, నాకు తెలీదు, బట్ మీరు చెప్పండి, లైక్ corporate కల్చర్లో కూడా ఇలాంటివి ఏమైనా ఉంటాయా?
ఇలాంటివి చాలా ఉంటాయి corporate లో. కాస్టింగ్ కౌచ్ చాలా. It is like I tell you, ఒక నేను I was 24 years old. చాలా పెద్ద ఎంఎన్సీలో 4 ఇయర్స్ నేను వర్క్ చేశాను. చాలా స్కిల్స్ అక్వైర్ చేశాను, సర్టిఫికేషన్స్ కూడా చేశాను ఆ కోర్స్ ప్రాసెస్ రిలేటెడ్. ఓకే, నేను క్వాలిఫై కూడా అయిపోయినాను ఏఎం గురించి. సో లాస్ట్ ఇంటర్వ్యూ మొత్తం, ఇంటర్వ్యూ మొత్తం అయిపోయింది. రేపు మార్నింగ్ అది result I was expecting. So one round ఉంటుంది లాస్ట్లో, జస్ట్ వన్ రౌండ్ నా వీపీతో, vice president.
Okay.
So in a separate room he called me. So నేను వెళ్ళాను. సో డైరెక్ట్గా నాకు చెప్పాడు, నీకు ఎవరైనా ప్రామిస్ చేయగలరా promotion? It is a general question. మీరేం చెప్తారు? ఎవరైనా ప్రమోషన్ ప్రామిస్ చేయగలరా మీకు?
నో కదా.
అవును, ఇది లక్ కూడా, మీ స్కిల్ కూడా ఉంటుంది, మీ హార్డ్ వర్క్.
ఎందుకంటే మన వర్క్ని బట్టి కదా మనల్ని ప్రమోట్ చేసేది.
So I said no, that is a normal answer. అతను ఏమన్నాడంటే, "You are wrong, I can promise your promotion."
Okay, అంటే మీ టాలెంట్ ఎలా తెలిసింది తనకి?
టాలెంట్ అంటే నేను ఆల్రెడీ ఇంటర్వ్యూస్, అది ఆ వీపీ కదా, వాళ్ళ ఈమెయిల్లో ఆల్రెడీ వచ్చేసింది రిజల్ట్, ఫైనల్ రిజల్ట్ వచ్చేసింది. కానీ you know how people, how men are, how men are.
Okay, తను అడిగింది మిమ్మల్ని వేరే.
So అతను అడిగారు డైరెక్ట్గా, నేను ప్రామిస్ చేస్తాను నీకు ప్రమోషన్. అపార్ట్ ఫ్రమ్ నేను ఇంటర్వ్యూస్లో ఇంత హార్డ్ వర్క్ చేసి మొత్తం సర్టిఫికేషన్స్ క్లియర్ చేశాను, అది మొత్తం అయిపోయినాయి. కానీ ఇది రౌండ్ ఎందుకు? అది రౌండ్ అవసరం లేదు కదా అది వీపీతో. ఎందుకంటే నేను వైజాగ్ అప్లై చేశాను, ఏఎం వైజాగ్, హైదరాబాద్ నుంచి వైజాగ్ అప్లై చేశాను, same company.
Okay.
Same company. So డైరెక్ట్గా నాకు అది నేను కన్ఫ్యూజన్ అయిపోయినాను ఆ రూమ్లో వెళ్ళి, ఎందుకంటే ఎవరు ప్రామిస్ చేయరు కదా promotion. So my answer was also no.
Nobody can promise promotion. మీరు హార్డ్ వర్క్ చేస్తే, నేను స్కిల్డ్గా ఉంటే మీరు చెప్పండి. That's it. I tried my best. So he said, నేను ప్రామిస్ చేస్తాను నీకు promotion. And 2 second, 5-10 seconds I was very confuse. ఏం మాట్లాడాలో ఏమో నాకు అర్థమే కాలేదు. సో డైరెక్ట్గా, ఓకే, ఇప్పుడు డిన్నర్కి వస్తావా? Dinner, I said, after dinner నేను మీకు లాంగ్ డ్రైవ్ తీసుకుని వెళ్తా. ఇంకా అది హోటల్లో, హోటల్ పేరు కూడా చెప్పారు, 5 star very big hotel. ఆ హోటల్లో నా రూమ్ బుక్ ఉంది. అక్కడ వెళ్ళి we will ఏక్ దూసరే को we will try to understand each other and then tomorrow the result will come and you'll be very happy with the result.
మీరు వెళ్ళింది జాబ్ ఇంటర్వ్యూ మ్యారేజ్ ప్రపోజల్ కా?
అవును. అదే. So it was so much. I was just 23, 24.
Okay.
And then I said no. నేను డైరెక్ట్గా, ఎందుకంటే నాకు అర్థమైపోయింది ఇది ఏం మాట్లాడుతున్నా. హోటల్ రూమ్కి ఎవరు ప్రపోజల్ ఇస్తారు? వీపీ, వైస్ ప్రెసిడెంట్, పెద్ద ఎంఎన్సీ అది, చిన్న ఎంఎన్సీ కూడా కాదు. సో నాకు అర్థమైపోయింది. I said no, no, I'm not interested. I will, నేను నా ఇంటర్వ్యూ రిజల్ట్ కోసం రేపు వరకు వెయిట్ చేస్తా. That's it. రేపు రిజల్ట్ వచ్చేసింది. ఆబ్వియస్లీ మీకు తెలుసు the result. Obviously నేను I'm not selected. Reason అంటే మీరు చాలా యంగ్, ఏఎం పొజిషన్కి చాలా యంగ్. నేను చాలా యంగ్ ఉంటే ఎందుకు మొత్తం క్వాలిఫైర్ రౌండ్స్లో నాకు తీసుకున్నారు?
ఆల్మోస్ట్ 3 రౌండ్స్ డన్ కదా.
So it is very clear, corporate ఇది జరుగుతుంది, క్లియర్గా జరుగుతుంది.
కాదు, ఇంత ఓపెన్ గా ఆఫర్ చేస్తారా?
ఎస్. ఇంకా నా ఫ్రెండ్స్ కూడా ఉన్నాయి, చాలా నా ఫ్రెండ్స్ ఉన్నాయి. వాళ్ళ ఫారిన్ ట్రిప్స్ ఉంటాయి corporate లో కూడా ట్రైనింగ్ కోసం, ప్రమోషన్స్ కూడా ఉంటాయి.
ఎస్ ఎస్
సో నా ఫ్రెండ్స్ వాళ్ళు few people are okay, few girls it's okay for them to do it కదా. They are okay, they can compromise. It's basically a compromise. So few గర్ల్స్కి ఇది ఓకే ఉంటుంది, ఎందుకంటే జడ్జ్ నేను చేయడం లేదు. If somebody is comfortable, it's okay. So they have got so many promotions. చాలా చాలా ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. తొందరలోనే వాళ్ళు ప్రమోషన్స్ పెద్ద లెవెల్కి, ఫారిన్ ట్రిప్స్ మొత్తం వెళ్తూ ఉంటారు. సో రీజన్స్ అదే, they have agreed, compromise చేసి వాళ్ళు ఆ పొజిషన్కి వెళ్ళారు.
చాలా ఈజీ అయిపోతుందేమో కొంతమందికి కదా. పీపుల్ don't know, తర్వాత సిచ్యువేషన్స్ ఏంటి అనేది వాళ్ళకి తెలియదు. అఫ్ కోర్స్ టాలెంట్ ఉంటే ఒకటే సరిపోదేమో, ఇలాంటివన్నీ డెఫినెట్ గా ఉండాలా? అంటే కమిట్మెంట్స్ ఇవ్వాలా?
ఇవ్వాల్సింది అవసరం లేదు, మీ వాల్యూస్ బట్టి ఉంటుంది.
ఎస్.
ఠీకే. ఒక నిజం ఏంటంటే మీరు కొంచెం మీ గ్రోత్ స్లో అయిపోతుంది. మీరు నో చెప్తే మీ గ్రోత్ స్లో, ఖచ్చితంగా మీ గ్రోత్ స్లో అయిపోతుంది. That is it.
Okay. కానీ అదే వాళ్ళు ఆ టైంకి it's okay అని చెప్పేసి కమిట్మెంట్ ఇచ్చారు అంటే growth will increase.
Growth will increase, కానీ వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళు కాల్ చేస్తారు. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు కారులో వెళ్దాం, లాంగ్ డ్రైవ్ వెళ్దాం, ఏదైనా ఇస్తే తినాల్సింది అవసరం.
Okay.
Yes, so forever slavery, slave అయిపోతారు వాళ్ళు.
So in this corporate culture like అంటే విమెన్కి ఎక్కడ కూడా సేఫ్టీ లేదనమాట.
లేదు, లిటరలీ విమెన్కి సేఫ్టీ లేదు. ఇది చాలా మిరాకల్ అది ఏదైనా ప్లేస్లో ఉంటే. చాలా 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 కష్టం, చాలా కష్టం.
రైట్. అంటే ఎక్కడ చూసినా కానీ విమెన్కి సెక్యూరిటీ లేదు అని చెప్పేసి అనుకుంటాము. లైక్ అంటే చాలామంది ఇండస్ట్రీలో మాత్రమే ప్రాబ్లం ఉంది అని చెప్పేసి చెప్తారు. ఫిల్మ్ ఇండస్ట్రీ కానీ, సీరియల్స్ కానీ, యాక్టింగ్, యాంకరింగ్ కానీ ఏదో ఒకటి. కానీ ఇలా కాదు, మేబీ ఏదైనా కానీ మనల్ని బేస్ చేసుకొని ఉంటుంది అనేది నిజం. కానీ మీరు చెప్పిన దాన్ని బట్టి అఫ్ కోర్స్ ఎక్కడా కూడా సేఫ్టీ అనేది లేదు. People need to know about this. అంటే ఒక్క ఇండస్ట్రీలో మాత్రమే బ్లేమ్ చేసే వాళ్ళకి డెఫినెట్గా ఇది తెలుసుకోవాలి, ఎక్కడా కూడా సేఫ్టీ లేదు ఏదైనా కానీ మన క్యారెక్టర్ని బట్టి అని. Anyways, thanks for the information.
అవును. Okay, you welcome.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.